ఆఫీసులో ఫ్లవర్ డెకరేషన్ చేయడానికి వచ్చిన అవనిని చూసి అక్షయ్ అయితే బాగా కోప్పడతాడనమాట. నా చెల్లిని తండ్రిని నాకు దూరం చేసావు, ఇప్పుడు నా కూతురు కూడా నాకు కాకుండా చేసావు, అయినా నీకు కన్నవాళ్ళ విలువ ఏం తెలుస్తుంది, నువ్వు అనాథవి కదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటలకి అవని అయితే ఏడుస్తుంది అనమాట. నేను అనాథని కాదని నేను మీకు చెప్పలేదు, నేను అనాథని తెలిసే నన్ను పెళ్లి చేసుకున్నారు, అలాంటి మీరు నన్ను అనాథని అంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. అనాథని కనుకే మీ వాళ్ళని నా వాళ్ళు అనుకున్నాను, అత్తయ్యని సొంత అమ్మలా చూసుకున్నాను, మావయ్యని కన్న తండ్రి అనుకున్నా, మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళని సొంత బిడ్డల్లా చూసుకున్నా. ఆ అధికారం ప్రేమతోనే శ్రీకర్ ప్రేమించిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశాను. మీరు ఎన్ని నిందలు వేస్తున్నా ఎన్ని అవమానాలు చేస్తున్నా మనమంతా మళ్ళీ కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నా, ఎందుకంటే అనాథలే అందరూ కావాలని కోరుకుంటారని చెప్పేసి ఇక అవని అయితే బాగా ఎమోషనల్ అయిపోతుందనమాట. ఇంత జరిగినా నేను మనం మళ్ళీ కలిసి ఉండాలని కోరుకుంటున్నాను, నేను ఏ తప్పు చేయలేదని అర్థం చేసుకున్నారు కనుకే మావయ్య గారు నా దగ్గరికి వచ్చారు, కానీ అది మీరు అర్థం చేసుకోలేకపోవడం నా దురదృష్టం. కానీ ఏదో ఒక రోజు నేను ఏ తప్పు చేయలేదని మీకు తెలిసినాడు నేను ఇప్పుడు అనుభవిస్తున్న బాధ కంటే ఎక్కువే మీరు ఫీల్ అవుతారు, అది అవ్వకూడదని నేను కోరుకుంటున్నానని చెప్పేసి అవని అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక అవని వెళ్ళగానే అసలు ఆ బొకే షాప్ వాడికి ఫోన్ చేసి అవనిని పంపించొద్దని చెప్పాలని చెప్పేసి అక్షయ్ అయితే అనుకుంటాడు. కానీ ఫోన్ చేసి మళ్ళీ కట్ చేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. అమ్మో అవని ఇక్కడికి రాకపోతే నా కూతురు గురించి తెలుసుకునే ఛాన్స్ ఉండదు ఛా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక తర్వాత సీన్లో హాల్లో అందరూ కూర్చొని ఉండగానే కమల్ అయితే కాఫీ తాగుతూ ఉంటాడనమాట. అబ్బా ఆహా కాఫీ అదిరిపోయింది, భలే పెట్టే వదిన అని చెప్పేసి కమల్ అయితే మెచ్చుకుంటాడనమాట. ఇక ఆ మాటలకు శ్రేయ అయితే మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కమల్ అయితే కాఫీ బాగుంది కానీ మా అవని వదిన చేసిన కాఫీ ముందు ఏది పనికిరాదు, అమృతాన్ని వేడి చేసి తాగుతున్నట్టుంటుంది, నాకు తెలిసి నాన్న ఆ కాఫీ గురించి వదిన దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాడు అనుకుంటున్నా అని చెప్పేసి కమల్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాటతో పార్వతి అక్కడున్న వాళ్ళంతా కోపంగా చూస్తూ ఉంటారనమాట. రే నువ్వు ఇంకోసారి మీ వదిన గురించి మాట్లాడితే పళ్ళు రాలుతాయని చెప్పేసి పార్వతి అంటుందన్నమాట. అవునులే ఈ మాట నువ్వు రోజు చెప్పేదే అమ్మా, అయినా కోర్టులో భలే వాదించావన్నయ్య, తల్లి బిడ్డల ప్రేమ గురించి ఎంత గొప్పగా చెప్పావని చెప్పేసి కమల్ అయితే శ్రీకర్ని మెచ్చుకుంటాడనమాట. ఇక ఎంతలో పల్లవి అవును తండ్రి కూతుళ్ళని వేరు చేయడం పెద్ద గొప్ప అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. కాదు తల్లి బిడ్డల్ని కలపడం గొప్ప విషయం అని చెప్పేసి కమల్ అయితే అంటాడు. అయినా మాకు పిల్లలు లేరు, తల్లిదండ్రుల ప్రేమ మాకేం తెలుసు అన్నయ్య అని అన్నాడు కదా, కానీ కోర్టులో నువ్వు భలే చెప్పావు అన్నయ్య అని చెప్పేసి కమల్ అయితే మళ్ళీ అంటాడనమాట. శత్రువులు ఎక్కడో లేరు అత్తయ్య, ఇక్కడే ఉన్నారని చెప్పేసి శ్రేయ అయితే అంటూ ఉంటుంది. ఇక అందరూ కలిసి ఉండాలనుకుంటున్నాం మేము, శత్రువులు అయితే విడిపోవాలని కోరుకుంటున్నాం, మిమ్మల్ని ఏమనాలి అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటాడు.
ఇక ఇంతలోనే ఎవరో ఇద్దరైతే ఇంటికి వస్తారనమాట. ఎలా ఉన్నారు వదిన గారు అంటూ లోపలికైతే వస్తారనమాట. రెండు రెండు కూర్చోండి అని చెప్పేసి పార్వతి అయితే మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఇక కూర్చోగానే ఎవరత్తయ్య వీళ్ళు అని చెప్పేసి పల్లవి అడగగానే మన వీధిలోనే ఉండేవారు, సొంత ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయారని చెప్పేసి పార్వతి అయితే ఇక చెప్తూ ఉంటుంది అనమాట. ఇక వచ్చిన వాళ్ళైతే మీ పెద్ద కోడలు అవని ఎక్కడండి, చూసి చాలా రోజులైందని చెప్పేసి వాళ్ళైతే అడుగుతారు. ఇప్పుడే షాపింగ్కి వెళ్ళిందని చెప్పేసి పార్వతమ్మ అయితే చెప్తుందనమాట. రాజేంద్ర ప్రసాద్ గారు ఎక్కడా కనిపించట్లేదని చెప్పేసి అనగానే బిజినెస్ పని మీద మళ్ళీ బయటికి వెళ్ళారని చెప్పేసి ఇంకో అబద్ధం అయితే చెప్తుందనమాట. సరే మా అమ్మాయి పెళ్ళి మీరు తప్పకుండా రావాలని చెప్పేసి వాళ్ళైతే పెళ్లి కార్డు అయితే ఇస్తారనమాట. రాజేంద్ర ప్రసాద్ గారు మీరు ఆది దంపతుల్లో వచ్చి మా అమ్మాయిని ఆశీర్వదించాలని చెప్పేసి వాళ్ళైతే అంటారన్నమాట. ఇక మాట వినగానే కమల అయితే పైకి లేచి అది జరగదండి, మా నాన్న ఎప్పుడో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడని చెప్పేసి చెప్పేస్తాడనమాట. ఇక ఆ మాట వినగానే వచ్చిన వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటండి ఆయన వెళ్ళిపోతా అంటే మీరు మాత్రం ఎలా పంపించారని చెప్పేసి వాళ్ళైతే అడుగుతూ ఉంటారనమాట. ఇక ఆ మాట వినగానే పార్వతికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక వెంటనే శ్రీకర్ అయితే ఏవో ఇంట్లో చిన్న గొడవలండి, మీరు ఏదో శుభకార్యానికి పిలవడానికి వచ్చారు, ఈ విషయాలు తర్వాత మాట్లాడదని చెప్పేసి ఇక టాపిక్ డైవర్ట్ చేస్తాడనమాట. ఇక వాళ్ళైతే సరే అని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళగానే రే అసలు నీకు బుద్ధుందా, అలా ఎందుకు వాళ్ళతో చెప్పేసావు అని చెప్పేసి పార్వతి అయితే కోప్పడుతూ ఉంటుందన్నమాట. ఏం చేయమంటావమ్మా, అవని వదిన నాన్న చెల్లి ఎక్కడ అని చెప్పేసి ఎవరైనా అడిగితే ఒక్కోసారి ఒక్కో అబద్ధం చెప్తున్నా, ఇలా ఎన్నాళ్ళు అబద్ధాలు చెప్తా అని చెప్పేసి కమల అయితే అంటాడనమాట. ఇప్పుడు నిజం చెప్పకపోతే రేపు పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇంకో అబద్ధం చెప్పాలి, అందుకే నిజం చెప్పా. అయినా కోర్టు వరకు వెళ్ళిన మన సమస్యల గురించి అందరికీ ఎలాగో తెలిసింది, తెలిసిన వాళ్ళు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని అనుకుంటారు కదా అని చెప్పేసి కమల అయితే అంటాడనమాట. అయినా చెల్లి ఆరాధ్య నాన్న ఇప్పటికే వెళ్ళిపోయారు, ఇక తర్వాత ఏం జరుగుతుందోనని భయంగా ఉందని చెప్పేసి కమల అయితే అంటాడనమాట. ఇక ఆ మాటలకు పార్వతి అయితే సైలెంట్గా ఉండిపోతుందనమాట. ఇక కొంతసేపటికైతే వంట చేసే అతను అమ్మగారు ఇందులో ఉప్పు కారం చూడండి అని చెప్పేసి పార్వతికి అయితే ఇస్తాడు. ఇక అది చూసి కారం ఉప్పు కొంచెం ఎక్కువయ్యాయిరా, మీ పెద్దయ్య గారికి ఇంత ఉండకూడదు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, ఆయన గురించి వేరేగా చేయని చెప్పేసి పార్వతి అయితే చెప్తుందనమాట. ఇక ఏం చెప్పాలో తెలియక సరేనమ్మగారు అని చెప్పేసి ఆ వంట అతనైతే అంటాడు. ఇక పార్వతి అలా చెప్పి వంటింట్లోంచి బయటికి రాగానే శ్రేయ భానుమతి కమల ఎదురుగా అయితే ఉంటారన్నమాట. అదేంటత్తయ్య మావయ్య గారు లేరు కదా అని చెప్పేసి శ్రేయ అనగానే పార్వతి అయితే బాగా ఎమోషనల్ అయిపోతుందన్నమాట. ఏమైందమ్మా నాన్న గుర్తొచ్చారా అని చెప్పేసి కమల అయితే అడుగుతాడు. గుర్తుకు రావడానికి ఆయన జ్ఞాపకం కాదురా నా జీవితం అని చెప్పేసి పార్వతి అయితే బాగా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి నాకు ఏది కావాలన్నా అమ్మా నాన్న అడిగితే కొనిచ్చారు, కానీ మీ నాన్నతో పెళ్ళైన నాటి నుంచి ఇప్పటి వరకు నేను అడగకుండానే అన్నీ నాకు ఇచ్చారు. కోపం ఎక్కువ అన్న మాటే కానీ వచ్చే జన్మలో కూడా ఎలాంటి భర్తే రావాలని నేను కోరుకుంటాను, ఆయన చాలా మంచివారు అని చెప్పేసి పార్వతి అయితే ఏడుస్తుందనమాట.
ఇక అవని ఇంట్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ కూడా సేమ్ ఇలానే చేస్తాడనమాట. ఇక బయట కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతూ పార్వతి కాఫీ తీసుకురా అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాట అయితే అవని అయితే ఉంటుందన్నమాట. ఇక వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొని ఇచ్చి, మామయ్య గారు ఇప్పుడు మీరు ఏమన్నారో తెలుసా, పార్వతి కాఫీ తీసుకురా అన్నారు అని చెప్పేసి అవని అయితే చెప్తుందనమాట. ఇక ఆ మాటకి రాజేంద్రకి అయితే ఒక క్షణం సైలెంట్గా ఉండిపోతారు. అనే ఉంటానమ్మా, ఎందుకంటే జీవితంలో 3 వంతులు మీ అత్తయ్యతోనే ఉన్నా కదా, మీ అత్తయ్య చాలా మంచిదమ్మా, నా కోపాన్ని పంతాల్ని పట్టింపుల్ని ఎన్నాళ్ళు భరించింది. మీ అత్తయ్యకి ఎవరిని నొప్పించాలని ఉండదమ్మా, కానీ నీ విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో తెలియడం లేదని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. ఇక ఇక్కడేమో పార్వతి అయితే ఇక రాజేంద్ర ప్రసాద్ తలుచుకుని ఏడుస్తూ ఉండగానే కమల్ అయితే నాన్న పైన ఎంత ప్రేమ పెట్టుకుని ఎందుకమ్మా ఎలా చేస్తున్నావు, రామ్మ నాన్న దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి కమల్ అయితే అంటాడనమాట. వద్దురా నేను రాను, అక్కడికి వెళ్తే నన్ను కూడా ఆమెని మార్చేస్తుంది, ప్రణతి ఆరాధ్య మీ నాన్నలాగా నేను కూడా అక్కడే ఉండిపోతామేనని భయంగా ఉంది, అదే జరిగితే నా కొడుకు అక్షయ్కి ఆరాధ్యని దూరం చేసిందని అవుతా, వాడి మనసు నొప్పించిందని అవుతా, కనుక వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేను, నేను ఇక్కడే ఉంటా అని చెప్పేసి పార్వతి అయితే బాగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఇక పార్వతి బాధ చూసి అందరూ కూడా చాలా బాధపడిపోతారు. ఇక ఇక్కడేమో రాజేంద్ర ప్రసాద్ అవని అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అత్తయ్య గారు చాలా మంచివారని మనందరికీ తెలుసు మామయ్య గారు, ఇన్నేళ్ల కాపురంలో మిమ్మల్ని ఎంతగా అర్థం చేసుకున్న ఆవిడ్ని ఈ వయసులో బాధ పెట్టడం మంచిది కాదు, మీరు వెళితే అత్తయ్య కన్నీళ్ళు నవ్వులుగా మార్చిన వాళ్ళు అవుతారు, కనుక ఒక్కసారి ఆలోచించండి, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి అవని అయితే చెప్తుందనమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే లేదమ్మా, నేను అక్కడికి వెళ్తే నువ్వు నీ భర్తకి అత్తంటికి శాశ్వతంగా దూరం కావాల్సి వస్తుంది, అందుకే నిన్ను వాళ్ళు అర్థం చేసుకుని తిరిగి ఇంటికి తీసుకురమ్మని ఆహ్వానించే వరకు నేను ఇక్కడే ఉంటానమ్మా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తాడనమాట. ఇక తర్వాత సీన్లో భానుమతి అయితే రూమ్లో ప్లేట్ నిండా అరటిపళ్ళు ఇంకో ప్లేట్లో చిప్స్ పెట్టుకుని తింటూ ఉంటుందన్నమాట. అది చూసి కమలకైతే బాగా కోపం వస్తుంది. ఏంటే ముసల్దానా, నీ కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు, నీ మనవరాలు ప్రణతి ముని మనవరాలు ఆరాధ్య కూడా దూరమయ్యారు, అయినా కానీ ఎంత ప్రశాంతంగా ఎలా తింటున్నావని చెప్పేసి అడుగుతాడనమాట. ఊరుకోండి, నన్ను చూడాలని మీ మనవడి రూపంలో మీరు వచ్చారని నాకు తెలుసు, మంచి పని చేయాలని అన్నారు కదా, అందుకే అవని గురించి నేను నెగిటివ్గా మాట్లాడటం లేదని చెప్పేసి భానుమతి అయితే అంటదనమాట. ఓసే నేను నీ మనవణ్ణి అని చెప్పేసి తిడుతూ ఉంటాడు కమలం. ఏంట్రా పెద్దదాన్ని అని చూడకుండా తిడుతున్నా అని చెప్పేసి భానుమతి అయితే కోప్పడుతూ ఉంటుందన్నమాట. బొంగులో పెద్దరికం సిగ్గుండాలి, నలుగురిని కనలేని పెద్దరికం ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పేసి తిట్టేసి కమల అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక ఆ మాటలతో భానుమతి అయితే బాగా ఆలోచిస్తూ ఉంటుంది. నిజమే కానీ ఇంట్లో జరుగుతున్నవి చూసి బాధపడటం తప్ప నేనేం చేయగలను అని చెప్పేసి భానుమతి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట.